రోడ్డు పక్కల మైదానాల్లో మందు కొట్టేవాళ్లు ఇక జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి వరకు చాలా మైదానాలు, నిర్మానుష్య ప్రాంతాలు ఖాళీ మందు సీసాలతో నిండిపోయాయి. నిన్నటి రోజున కాళహస్తిలో మైదానాలు శుభ్రపరిస్తే వందల కొద్ది మందు సీసాలు కనపడ్డాయి. తిరుపతి జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు శ్రీకాళహస్తిలోని మద్యం బాబులు ఎక్కువగా మద్యం సేవించే బహిరంగ ప్రదేశాలను గుర్తించి డీఎస్పీ ఉమా మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో పరిశీలించారు. అక్కడ తాగి పడేసిన మద్యం బాటిల్స్ ని పురపాలక సంఘం సిబ్బందితో శుభ్రపరిచి బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీస్ నెంబర్లతో కూడిన హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు. శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగే ప్రాంతాలను గుర్తించి వాటిని తమ సిబ్బందితో మద్యం బాటిళ్లను ఎత్తివేసి ఆ ప్రాంతాలను శుభ్రపరిచి ఆ పరిసర ప్రాంతాల్లో విద్యుత్ దీపాలను ఏర్పాటు చేసి అక్కడ హెచ్చరిక బోర్డులో ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు.
S P Shri Harshavardhan Raju I P S sir గారి ఆదేశాల మేరకు కాళహస్తిలోని ఈ బయట మద్యం సేవించి ప్రదేశాలను పొల్యూటెడ్ చేసే ఆ ప్రదేశాలన్నీ గుర్తించి ఇక్కడ మన స్థానిక municipal commissioner Ramesh Babu sir గారి వారి సహకారంతో, వారి సిబ్బందితో, మన వన్ టౌన్ సిఐ వారి సిబ్బందితోనూ ఇక్కడికి వచ్చి ఇక్కడ అంటే మనము వీళ్ళు తాగి ఆ బాటిల్స్ గ్లాసెస్ పడేసి అపరిశుభ్రం చేసిన దాన్ని శుభ్రపరిచి ఇక్కడ ఇది ఇది ప- పది మందికి ఈ ప్లేస్ ఉపయోగపడేటట్టు చేయాలనే సంకల్పంతో ఇదొక్కటే కాదు, ఈ విధంగా మేము కాళహస్తి పట్టణంలో మొత్తము మా సబ్ డివిజన్లో ఇరవై తొమ్మిది ప్లేసెస్ ఐడెంటిఫై చేశాము. రోజుకొకటి మున్సిపల్ పరిధిలో మున్సిపల్ సిబ్బందితోనూ, పంచాయతీ పరిధిలో పంచాయతీ సిబ్బంది సహకారంతోనూ ఈ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ ఆదేశాల ప్రకారము చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీకు పత్రికాముఖంగా ప్రజలకు తెలియజేయడం ఏమంటే, ఏదైనా సరే ఎవరైనా ఓపెన్ బహిరంగ మద్యపానం సేవించడం నిషేధించడమైంది. అలా చేపి సేవించినట్లయితే కనుక పోలీసులు కఠిన చర్యలు తీసుకోబడును. కాబట్టి ఇప్పటి నుంచైనా కూడా మానుకొని వాళ్ళు బయట మద్యం సేవించరాదు. అలా సేవించినచో మా Kalahasti one town C I number కానీ, టూ టౌను, రూరల్ మా నంబర్ కానీ తెలియజేస్తే మేము వారిపైన యాక్షన్ తీసుకుంటాం.
నమస్కారం. ఈరోజు మన గౌరవ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం మన డిఎస్పీ గారు అలాగే సిఐ గారు కూడా కాళహస్తి పట్టణంలో బహిరంగంగా మద్యం సేవించే ప్రాంతాలన్నింటినీ కూడా శుభ్రపరిచి వాటిని భవిష్యత్తులో అటువంటి మద్యపానం జరగకుండా నిషేధించేదానికి కూడా చర్యలు తీసుకునే దానికి ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ వాటర్ వర్క్స్ కాలనీలో ఈరోజు ఈ రెండు డంపులను కూడా, మద్యం సేవించే డంపులను క్లియర్ చేయడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా ఇటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా ప్రజలకి మంచి కార్యక్రమాలకి ఉపయోగపడే విధంగా కూడా చేయాలని ఒక సంకల్పం ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మన కాళహస్తి పట్టణంలో గుర్తించిన పన్నెండు ప్రదేశాలని రాబోయే వారం రోజుల్లో శుభ్రపరిచి వాటిల్లో భవిష్యత్తులో కూడా జరగకుండా చూసేదానికి చర్యలు తీసుకుంటాం. అలాగే ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా ఒక విజ్ఞప్తి, బహిరంగంగా మద్యపానం చేయటం నేరం. అటువంటి నేరాన్ని ప్రోత్సహించకుండా మీరు కూడా సహకరిస్తే కాళహస్తి పట్టణం పరిశుభ్రంగా ఉండటంతో పాటు ఆరోగ్యకరంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరూ కూడా మా డిపార్ట్మెంట్ అన్ని అన్ని డిపార్ట్మెంట్ తరఫున కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, nellore.